హాయ్ అండి, నేను మీ Tailor Annaya. ఈ రోజు వచ్చేసి పంజాబ్ డ్రెస్ ప్యాంటు ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. కొత్త వారైతే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ముందుగా అయితే నేను కింద ఒక లైన్ అనేది డ్రా చేసుకున్నాను. అక్కడ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఇంకొక లైన్ అనేది డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకు ప్యాంట్ పొడవు ఎంత ఉంది, పూర్తి లెంత్ అనేది చూద్దాము. పూర్తి లెంత్ వచ్చేసి థర్టీ నైన్ ఇంచెస్ ఉంది. థర్టీ నైన్ ఇంచెస్ ప్లస్ పైన మనం పట్టి పెడదాం కదా, నడుము దగ్గర ఎనిమిది ఇంచులు అనేది లెస్ చేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. ఆ విధంగా థర్టీ నైన్ మైనస్ ఎనిమిది పోతే థర్టీ వన్ ఇంచెస్ దగ్గర ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అక్కడ నుంచి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది రెండో లైన్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనకి కిస్తా ఎంత ఉంది, టైస్ దగ్గర ఎంత ఉంది అనేది చెక్ చేసుకోవాలి. ఆ విధంగా మనం టైస్ దగ్గర ఎంత ఉందనేది చూసుకుంటే ట్వంటీ ఫైవ్ ఇంచెస్ అలా ఉంది. ట్వంటీ ఫైవ్ ఇంచెస్ మనం మార్కింగ్ అనేది ఎక్కడి నుంచి చేసుకోవాలి, కిస్తా లెంత్ కూడా చూసుకొని అప్పుడు మనం టైస్ అనేది తీసుకోవాలి. కిస్తా లెంత్ వచ్చేసి పదిహేడున్నర పదిహేడు ఇంచుల దగ్గర ఉంది. అప్పుడు మనం ఏం చేయాలి, మైనస్ ఎనిమిది ఇంచులు ఎక్కడైతే మనం ఖర్చు కోసం వదిలేసుకున్నామో ఖర్చు వదిలేసి అక్కడ నుంచి ఎనిమిది ఇంచులు మైనస్ చేసుకొని పదిహేడు ఇంచులు అనేది మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. పదిహేడు ఇంచులు ఎలా వస్తుంది అంటే పదహారు ఇంచుల మార్కింగ్ చేసుకుంటే మ్యాక్సిమం పదిహేడు ఇంచులు అనేది వస్తుంది. ఎందుకంటే మనకి ఇక్కడ క్లాత్ చాలలేదు, అందుకని చెప్పేసి నేను అది కొంచెం జాయింట్ చేసుకున్న తర్వాత మిగతా కిస్తా కటింగ్ అనేది చూపిస్తాను. ఇప్పుడు డౌన్ వచ్చేసి ఎనిమిది ఇంచులు అనేది తీసుకున్నాను. ఆ విధంగా మార్కింగ్ అనేది మనం వేసుకోవాలి. ఇప్పుడు మనం కటింగ్ అనేది చేసుకుందాం. ఏదైతే మనం ఖర్చు వదిలేసుకున్నామో ఆ ఖర్చు మార్కింగ్ దగ్గర నుంచి ఆ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఆ విధంగా కటింగ్ అనేది చేయాలి. మనకు టైస్ లూజ్ సరిపోలేదు, అందుకని చెప్పేసి మనం అది నీకు మీకు చూపించలేదు. ఇప్పుడు జాయింట్ చేస్తాను. పీస్ అనేది ఎక్స్ట్రా పీస్ జాయింట్ చేసి అప్పుడు అక్కడ కిస్తా అనేది కటింగ్ చేస్తాను. ఎలాగనేది చూడండి ఒకసారి. ఆ విధంగా పీసులు అనేది జాయింట్ చేసుకుంటాను. ఇప్పుడు నేను జాయింట్ చేస్తాను. ఇప్పుడు మనకి ఎంత కావాలి, అక్కడ టైస్ అనేది ట్వంటీ ఫైవ్ ఇంచెస్ అనేది లూజ్ కావాలి. అప్పుడు అక్కడ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది మనం కిస్తా కోసం రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి కదా, ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది తీసుకుంటాను. అది ఎలా తీసుకుంటానో చూడండి ఒకసారి.
ఆ విధంగా స్కేల్ అనేది వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉందండి, అందుకని చెప్పేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ కరెక్ట్గా తీసుకున్నాను. ఆ లైన్ కూడా మనం అక్కడ కలుపుకోవాలి. ఆ విధంగా చిన్న రౌండ్ అనేది తీసుకొని కటింగ్ అనేది చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకు ప్యాంట్ అయితే కటింగ్ అవుతుంది. తర్వాత మనం పై పట్టీ కావాలి కదా, ఎనిమిది ఇంచులు అనేది పట్టీ కావాలి. అది ఎలా వేసుకుంటాము చూద్దాం ఒకసారి. ఇప్పుడు మనకి ఆ విధంగా పైన ఆల్రెడీ క్లాత్ మిగులుతుంది కదా, మిగిలిన క్లాత్లోనే థర్టీ వన్ ఇంచెస్ అంటే టోటల్లీ అరవై రెండు ఇంచుల నడుము అండి. ఇది కొంచెం హెవీ సైజు అనేది తీసుకున్నాను చూడండి. ఇప్పుడు మనకి పైన వన్ అండ్ హాఫ్ ఇంచు తాడు కోసం మనం ఏదైతే నాడ కుడతామో నాడ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది వదిలి వేసుకొని అక్కడ నుంచి ఎనిమిది ఇంచులు, ఎనిమిది ఇంచుల దగ్గర నుంచి మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు వదిలేసుకోవాలి. అంటే టోటల్లీ పది ఇంచులు అనేది తీసుకోవాలి. పది ఇంచులు తీసుకున్నాను నేను ఆల్రెడీ. పది ఇంచులు ఎలా వస్తుందో చూడండి. ఇప్పుడు మనకి నడుము దగ్గర నుంచి ఎంత పీస్ మిగులుతుంది, ఆ ఎక్స్ట్రా ఉన్న పీసు ఫిల్ట్ అనేది పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేను డౌన్ అనేది స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఎలా స్టిచ్చింగ్ చేస్తున్నాను అనేది చూడండి, చూస్తేనే అర్థమవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే ఖచ్చితంగా ఒక లైక్ అనేది చేయండి. లైక్ చేస్తేనే నాకు సపోర్ట్గా ఉంటుంది, లేదంటే సపోర్ట్ ఉండదు. మీ సపోర్ట్ ఉంటే నేను రోజుకొక వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఆ విధంగా మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఫీజింగ్ అనేది తీసుకోవాలి. మామూలు ఫీజింగ్ ఉంటుందండి, ఫీజింగ్ అనేది డైరెక్ట్గా తీసుకోవాలి. నాకు ఫీజింగ్ లేదు, అయిపోయింది, నేను చూసుకోలేదు, అందువల్ల చిన్న ముక్కలు ఉంటే వేస్తాను. మీరు కూడా అదే విధంగా ముక్కలు వేయాలని చెప్పేసి వేయద్దు. డైరెక్ట్గా ఒక స్ట్రేట్ పీస్ అనేది తీసుకొని ఆ విధంగా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. నీట్గా వస్తుంది. ఫీజింగ్ వేస్తే నీట్గా ఉంటుంది. మనకు కింద ఫీజింగ్ వేయకపోతే కొంచెం బాగోదు. అందుకని చెప్పేసి పేపర్ ఫీజింగ్ అయినా లేదా నార్మల్ ఫీజింగ్ అయినా లేదా ప్యాంట్కి వేసే ఫీజింగ్ ఉంటుంది. అంటే మనం పర్టికులర్గా ప్యాంట్లకి, లేడీస్ ప్యాంట్లకి వేసేది గమ్ము లేనిది ఉంటుంది, అది తీసుకొచ్చుకుంటే మనకు సరిపోతుంది. ఆ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకున్నాను. కింద డౌన్ సైడ్ కూడా ఒక కుట్ట అనేది వేస్తాను, అది ఎలా వేస్తాను అనేది చూడండి. కింద డౌన్ సైడ్ కూడా ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి, వేసుకుంటేనే నీట్గా ఉంటుంది. మనం సింగిల్ కుట్టుతో కూడా దీన్ని వదిలేయకూడదు, పైన కింద రెండు కుట్లు వేసుకోవాలి. రెడీమేడ్కి రెడీమేడ్ ప్యాంట్ ఎలా స్టిచ్చింగ్ చేస్తున్నారో అదే విధంగా మనం ఆ విధంగా మడత పెట్టి స్టిచ్చింగ్ అనేది చేస్తే ఇంటర్లాక్ చేయకుండా మనకి అవకాశం ఉంటుంది. ఇంకా ఇంటర్లాక్తో పని లేదు, అంటే మనం మిషన్ మీదకి వెళ్ళి పదే పదే దిగనవసరం లేదు. ఆ విధంగా మనం ఒక పీస్ అనేది మడత పెట్టి ఒక పీస్ అనేది వదిలేసుకొని జాయింట్ చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఆ విధంగా చూడండి, మనకి ఇంటర్లాక్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా ఒక కుట్టుతోనే మనకు టైం సేవ్ అవుతుంది, స్టిచ్చింగ్ ఈజీ అవుతుంది. ఆ విధంగానే మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి.
మనకి ఎంత ఉంది కింద డౌన్ సైడ్ ఎనిమిది ఇంచులు, ఎనిమిది అంటే టోటల్లీ పదహారు ఇంచులు రౌండ్. ఎనిమిది ఇంచుల దగ్గర నేను మార్కింగ్ అనేది వేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకుంటున్నాను. ఆ విధంగా స్టిచ్చింగ్ అనేది పాదం వరుస వచ్చేలాగా కిస్తా దగ్గరకు వచ్చేసరికి ఒక పాదం వరుస కొంచెం ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఆ విధంగా స్టిచ్చింగ్ అనేది రెండు కుట్లు అనేది వేసుకోవాలి. కింద కూడా మనకి ఎనిమిది ఇంచులు కావాలి కదా, ఆ సైడ్ అయితే పెట్టుకున్నాము, ఈ సైడ్ పెట్టలేదు, అందుకని చెప్పేసి పెట్టేశాను. మార్కింగ్ అలా తీసుకున్నాను. తర్వాత రెండో కుట్టు అనేది కూడా కుట్టు మీద కుట్టేయచ్చు, కుట్టు మీద కుట్టేసినా పర్లేదు, పక్క నుంచి వేసుకున్నా పర్లేదు. ఇప్పుడు రెండు కుట్లు అనేది రెండో కుట్టు కూడా కంప్లీట్ చేసేసాను. మనం నాలుగు భాగాలు కదా, నాలుగు భాగాల దగ్గర ఒక కాట అనేది ఆ విధంగా తీసుకోవాలి. ఈ సైడు ఆ సైడు సెంటర్ కూడా మనం ఒక కాట అనేది తీసుకోవాలి. ఇప్పుడు పైన ఉన్న పట్టి అనేది ఎనిమిది ఇంచులు తీసుకున్నాం కదా, దాన్ని రెడీ చేసుకుందాం. కొంచెం గ్యాప్ వదులుకోవాలండి. ఎందుకు వదిలేయాలంటే మనం తాడు అనేది నాడ ఎక్కిస్తాం కదా, ఆ నాడ కోసం అక్కడ ఒక హాఫ్ ఇంచు గ్యాప్ ఉండేలాగా చూసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, అలా చేసుకుంటే మధ్యలో మనకి చిన్న హోల్ అనేది ఉంటుంది, అక్కడ మనం నాడ అనేది ఎక్కించాలి. రెండో సైడ్ కూడా స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ చేసుకున్నాను. స్టిచ్చింగ్ కొంచెం తేడాగా వస్తుంది, అంటే టైట్గా వస్తుంది, అందుకని చెప్పేసి పదే పదే చెక్ చేసుకోవడం జరుగుతుంది. ఆ విధంగా దీనికి కూడా మనం నాలుగు భాగాలు కాటా అనేది తీసుకోవాలి. ఇప్పుడు నేను నాడా కోసం అని చెప్పేసి ఒక వన్ ఇంచు వెడల్పుతో పీసులు అనేది కటింగ్ అనేది చేసుకుంటున్నాను. ఆ విధంగా జాయింట్ అనేది తీసుకున్నాను. మీకు పర్టికులర్గా ఎందుకు చూపిస్తున్నాను అంటే కొత్త వారికి కొంచెం అర్థం అవ్వాలని చెప్పేసి పర్టికులర్గా అన్నీ చూపిస్తున్నాను. స్పీడ్ మూమెంట్ పెట్టాను, అయినా సరే కొంచెం ఇంకా కొంచెం అర్థం అవ్వాలని చెప్పేసి నేను కొంచెం రోడ్డు మీద షాప్ అండి, కొంచెం డిస్టర్బెన్స్ ఏమన్నా వస్తే క్షమించండి. డిస్టర్బెన్స్ అయితే చిన్నది వస్తుంది, రాకుండానే మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను. రోడ్డు మీద షాప్ వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంది. సరేనండి, చూడండి నాడ అనేది ఆ విధంగా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. నేను పర్టికులర్గా అన్నీ కూడా క్లియర్గా పెడుతున్నాను, మీకు అర్థం అవ్వాలని చెప్పేసి. కొత్త వారికి కొంతమందికి అర్థం కాదు, అందుకని చెప్పేసి క్లియర్గా పెడుతున్నాను. చూడండి, ఆ విధంగా మనం గ్యాప్ ఉండేలా కుట్టు స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, అలా నాడా ఎక్కించుకోవాలి. ముందుగానే ఈ విధంగా కుట్టుకుంటే తర్వాత మనం పిన్నిస్తోనో లేకపోతే ఇంకా దేనితోనైనా సరే నాడా ఎక్కించుకునే పని ఉండదు. ఈ విధంగా మనం డైరెక్ట్గా ముందుగానే స్టిచ్చింగ్ అనేది చేసుకున్నప్పుడు నాడా కూడా పెట్టుకుంటే ఈజీ అవుతుంది, ఈజీ మెథడ్ అన్నట్టు ఇది. ఆ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి, కంప్లీట్ చేసుకోవాలి. థర్టీ వన్ నడుము నడుము సైజు అంటే ఇంచుమించు ఫిఫ్టీ నడుము సైజు. నేను ఎక్స్ట్రాగా పది పన్నెండు ఇంచులు అనేది ఎక్స్ట్రాగా లూజ్ తీసాను. మనకి కిస్తా వచ్చేసి పదిహేడు ఇంచులు రావాలి కదా, ఉందా లేదా అనేది చెక్ చేసుకున్నాను. ఇప్పుడు ఫిల్ట్లు అనేది సైడ్కు పెట్టాలి. అది ఎలా పెట్టుకోవాలి, మనం కాట్ అనేది తీసుకున్నాము, ఆ కాటు ఈ కాటు మన పీస్ ఎక్స్ట్రా పీస్ ఏదైతే తీసుకున్నామో ప్యాంట్ది కాట్లు అనేవి సెంటర్గా కరెక్ట్గా కలిసేలాగా ఆ విధంగా మనం చూసుకొని పెట్టుకోవాలి. మనం నాలుగు భాగాలుగా ప్యాంట్కి ప్లస్ ఎనిమిది ఇంచుల పీస్కి కాట్ అనేది తీసుకున్నాం కదా, ఆ కాట్ అనేది అక్కడ కలవాలి. కలిస్తేనే మనకి ప్యాంట్ అనేది కరెక్ట్గా స్టిచ్చింగ్ అవుతుంది. ఆ విధంగా ఫిల్టర్లు అనేది తీసుకోవాలి. కొంచెం ఎక్స్ట్రా అటు ఇటుగా ఉండకుండా మనం ఏదైతే కాట్లు అనేవి పెట్టుకున్నామో అన్ని సమానంగా కలిసేలాగా చూసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి.
ఇవి మనకి సైడ్కి వస్తాయి ఫిల్ట్లు. ఒకవేళ మనం కాదు అనుకుంటే ఫ్రంట్ పెట్టుకోవచ్చు, బ్యాక్ సైడ్ కూడా, అంటే ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులా కూడా పెట్టొచ్చు. మనకి అంటే కస్టమర్ అవైలబుల్, కస్టమర్ని ఎలా కావాలనుకుంటే మనం ఆ విధంగా పెట్టొచ్చు. కొంతమంది కస్టమర్స్ అడుగుతారు, మాకు ఫ్రంటే కావాలి ఫిల్స్, బ్యాక్ అవసరం లేదని. కొంతమంది ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులా అడుగుతారు, కొంతమంది సైడ్కే ఇష్టపడతారు. మనం ఎవరైతే రిక్రూట్మెంట్ చేస్తారో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మనం స్టిచ్చింగ్ అనేది చేయాలి. ఫిఫ్టీ పర్సెంట్ సైడ్కే వేసుకుంటారు ఫిల్ట్లు అనేవి, ఎవరో కానీ ఫ్రంట్ బ్యాక్ వేయరు. మనకు సైడ్కి వేస్తేనే కరెక్ట్గా ఉంటుంది, లూజ్ అనేది సరిపోతుంది. మనం ఏదైతే స్టిచ్చింగ్ జాయింట్ చేసుకున్నామో ఆ జాయింట్ దగ్గర పైనుంచి ఒక పాదం వరుస స్టిచ్చింగ్ అనేది ఆ విధంగా చేయాలి. ఆ విధంగా కంప్లీట్ చేసుకున్నాను నేను. వచ్చేసి నా స్టిచ్చింగ్ కనుక నచ్చితే ఒక లైక్ చేయండి.